గోరింటాకు చరిత్ర ఏమిటంటే, గౌరీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడుకుంటున్న సమయంలో రజస్వలయింది. ఆ క్రమంలో రక్తం చుక్క నేలపై పడటంలో అక్కడ ఒక మొక్క పుడుతుంది. ఆ వింతను చూసి చెలికత్తెలు ఈ విషయాన్ని పర్వతరాజుకు చెప్పగానే రాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడటానికి వనానికి చేరుకుంటారు. అంతలోనే ఆ చెట్టు పెరిగి పెద్దదయ్యి రాజుతో ఈ విధంగా అన్నది, నేను సాక్షాత్తు పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను. నా వల్ల లోకానికి ఏ ఉపయోగం కలుగుతుంది అని అడగగా అప్పుడు పార్వతీదేవి చిన్నతనము చపలతతో ఆ చెట్టు ఆకును కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రగా పండుతాయి. అది చూసిన పర్వతరాజు, అయ్యో నా కూతురి వేళ్ళు కందిపోయాయి అనగా పార్వతీదేవి, నాకు ఎలాంటి నొప్పి కలగలేదు, పైగా ఈ ఎరుపుదనం ఎంతో అలంకారంగా అనిపిస్తుంది అని పార్వతీదేవి చెప్పగానే అప్పుడు పర్వతరాజు ఇకపై ఈ స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా గోరింటాకును మన లోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలియజేస్తాడు. అదేవిధంగా పార్వతీదేవి రజస్వల అయిన సమయంలో ఈ చెట్టు ఉద్భవించటం వల్ల గోరింటాకు పెట్టుకునే వారికి గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. గోరింటాకు ఎరుపుదనం వల్ల ఎంతో అలంకారంగా కాళ్ళు చేతులు గౌరీతో సహా ఈ ఆకు అలంకరించుకునే వారు. గోరింటాకు ఇంతటి ప్రాధాన్యత కల్పించిన సమయంలో కుంకుమకు పెద్ద సందేహం వ్యక్తం చేస్తుంది. ఉప్పు, మిరియాలు మరియు నిమ్మకాయ ఆరోగ్య ప్రయోజనాలు ఎలాగో గోరింటాకు ఎర్రగా పండటం వల్ల నుదుటిపై గోరింటాకు పెట్టుకోవడంలో కుంకుమ ప్రాధాన్యత తగ్గుతుందేమో అని సందేహం వ్యక్తం కాగా, గోరింటాకు నుదుటిపై పండదని, కుంకుమ ప్రాధాన్యత కుంకుమకే ఉంటుందని అప్పటి నుండి గోరింటాకు ఎంతో ప్రాధాన్యత కలిగిందని చెప్తారు. ఈ గోరింటాకు కథా కమావేశం ఇదేనండోయ్.